ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, రాష్ట్రమంతా షాక్. ఈ రోజు నుంచి వీటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. నగరవాసులందరికీ కూడా మెట్రో ఛార్జీల మోత తప్పదా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. జంట నగరాల పరిధిలో నిత్యం లక్షల్లో జనం మెట్రో రైల్లో ప్రయాణిస్తున్నారు. హెవీ ట్రాఫిక్, వాయు కాలుష్యం బారి నుంచి తప్పించుకునేందుకు మెజారిటీ నగర ప్రజలు మెట్రోను ఆశ్రయిస్తున్నారు. ఈ తరుణంలో హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ పిడుగు లాంటి వార్త చెప్పబోతోందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. వివరాల్లోకి వెళితే, గత ఫైనాన్షియల్ ఇయర్ ముగిసేసరికి మెట్రో రైల్ నిర్మాణ సంస్థ అయిన L&T 6,500 కోట్ల రూపాయల నష్టాల్లో ఉన్నట్లు ఇటీవలే ప్రకటించడం జరిగింది. అయితే కరోనా సమయంలో తాము తీవ్రంగా నష్టపోయామని మెట్రో ఛార్జీలు వెంటనే పెంచాలంటూ 2022లో నాడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్ గవర్నమెంట్ని అయితే కోరింది. దీంతో అప్పటి ప్రభుత్వం ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరగా వారు Metro Railway Operation and Maintenance Act 2002 కింద ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. నిర్మాణ సంస్థ L&T ప్రతిపాదనలు, ప్రయాణికుల అభ్యంతరాలను పరిశీలించిన ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఛార్జీల పెంపుకు ఓకే చెప్పింది. కానీ అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అనూహ్యంగా అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అందుకు నో చెప్పింది. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో L&T భారీ నష్టాలు చవిచూస్తున్న వేళ ఛార్జీల పెంపు తప్పేలా కనిపించడం లేదు. అయితే ఇటీవలే బెంగళూరు మెట్రో ఛార్జీలు 44% పెరిగాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కనిష్ట ఫేర్ 10 రూపాయల నుంచి గరిష్ట ఫేర్ 60 రూపాయలుగా ఉండగా ఆ ఛార్జీలపై ఇప్పుడు ఎంత పెంచుతారనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే మెట్రో 59 రూపాయల హాలిడే సేవర్ కార్డును రద్దు చేయగా రద్దీ వేళలో ఉన్న 10% డిస్కౌంట్ను కూడా ఎత్తివేసిన విషయం తెలిసిందే. ఇక త్వరలోనే ఈ రోజు నుంచి రేట్లు అయితే మెట్రో రేట్లు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. మ్యాక్సిమం బెంగళూరు వైపుగా చూసుకున్నట్లయితే అక్కడ 44% పెరిగాయి. మరి హైదరాబాద్లో ఎంత పెంచుతారనేది అయితే చూడాల్సి ఉంది.